ఒరే చేతగాని చవట nandigamdharmaraju, ఒరే పిచ్చి కుక్క, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం, ఊర కుక్క మీద బుల్లెట్ వాడడం మా సంస్కారం కాదు. నీకంత సీన్ లేదు.
నువ్వు చెప్పిన దానికి దగ్గర నా దగ్గర ఏమీ సమాధానం లేదు బావ. 100% అన్నీ నువ్వే కరెక్టు, దాంట్లో డౌట్ లేదు. ఇవాళ మేము నిలబడ్డామంటే, ఇలాగా బతుకున్నామంటే నువ్వే కారణం. ఇంతకుముందు చెప్పాను నేను, ఇప్పుడు అది చెప్తున్నా. ఇంకే మనం వేరే మాట్లాడుకుంటాం.
సరే ఒరే గాడిద బొక్క నా కొడక, నీ పెళ్ళాం నిన్ను ముద్దుగా పిలిచే పేరు అది. మొన్న ఈ మధ్య కోరుమామి నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు. అంటున్నాడు, వాళ్ళ ఇంట్లో అన్నదమ్ములు అందరూ బాగానే ఉన్నారు, వీడొక్కడే చెడబుట్టాడు, దిక్కుమాలమ్ముడు ఆ కొడుకు, వాళ్ళ నాన్న ఆ నిరోధ ఏదో వాడితే ఈ నా కొడుకు పుట్టకుండా ఉండేవాడు, మీకు మాకు ఈ బాధలు తప్పేవి, వాళ్ళ నాన్న చేసిన పొరపాటుకి ఇప్పుడు మేము మీరు చాలామంది బాధపడుతున్నారు అని చెప్పి ఆయన చాలా బాధపడ్డాడు. ఆయన బాధ చూసి మేము చాలా బాధపడ్డాం. అయితే ఒక విషయం ఏంటంటే, పుట్టిన ఊర్లో కూడా వీడిని వెలివేశారంటే వీడు ఎంత నీచుడో ఆలోచించండి. ఇంకొక విషయం, అందరూ వీడిని రాజు రాజు అనే పిలుస్తారట. అదొక విషయం కొత్త తెలిసింది ఈ మధ్య. ఎందుకంటే వీడు ఎప్పుడు ధర్మాన్ని పాటించడు కాబట్టి ఆ ధర్మరాజు అనే పేరు పొరపాటున వాళ్ళ నాన్నగారు పెట్టినా వీడికి సమాజం ఆ పేరు ఉంచలే. వీడిని రాజు అని, ఇంకా లేకపోతే అధర్మరాజు అని చెప్పి వాడి క్రియలు, వాడి కర్మతోటి వాడే ఆ పేరు సార్థకం చేసుకున్నాడు అధర్మరాజు అని. అది వాడి బతుకు. ఒరే బొకడా ధర్మరాజుగా అధర్మరాజు, సిగ్గులేని నా కొడక, నువ్వు మా మీద నీ బతుకది గుర్తుపెట్టుకో నా కొడక. పిచ్చి పిచ్చి వాగుడు వాగేవనుకో కాలగర్భంలో కలిసిపోతావు. మేమేం చేయక్కర్లా, వాళ్ళే చూసుకుంటారు. చట్టం, న్యాయం, ధర్మం. ఓ ధర్మం అంటే నీకు తెలియదు కదా, మీ ఇంటా వంట లేదా దీనమ్మ జీవితం థూ. ఒరే బొకడా రాజుగా, నువ్వా కానీ దాన్ని ఊరి మీద వదిలేసావు. నీ పెళ్ళాం పెంచలేక ఆ బ్రహ్మాండరావు గారినో వాళ్ళనో వీళ్ళనో బతిమలాడి ఎట్లా కొట్ల దాన్ని పెంచింది కొన్నాళ్ళు. ఇక తర్వాత కొర్రపాటి సుధాకర్ మీద పడేసింది. వాడు ఒక 5-6 ఏళ్ళు పెంచాడు. పెంచడం కాదు, ప్రాణం పెట్టి పెంచాడు దాన్ని. ఈ ముండ ఇంత కంత్రి ముండ అవుతుందని తెలియలా, నాకు ఊహించలా.
మీ రక్తమే ఎట్లాంటిది, దిక్కుమాలిన రక్తం. మోసాలు చేయడంలో మీ రక్తం వావ్ తిరుగులేదు. అట్లాంటిది సమాజానికి ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ని ఇద్దాం అనుకున్నామంట నా కొడక. అది ఐఏఎస్ ఆఫీసర్ ఎట్లా అవుతారా? మీరు చేసిన నీచ కార్యాలకి, అది చేసిన నమ్మక ద్రోహానికి, నీ పెళ్ళాం చేసిన వికృత కార్యాలకి ఐఏఎస్ ఆఫీసర్ కాదు కదా, కాదు కానివ్వం, గుర్తుపెట్టుకో. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మీ మీద ఉన్న కేసులకి ఐఏఎస్ ఆఫీసర్లు ఎక్కడా? మీరు మీ మొహాలు తగలయ్యా. కృష్ణ జన్మస్థానమే మీకు, మీ కుటుంబ సమేతంగా మొత్తం శ్రీకృష్ణ జన్మస్థానానికే పోతారు, అది గుర్తుపెట్టుకోండి. ఐఏఎస్ ఆఫీసర్ అనేది కళ, నా డ్రీమ్. నా డ్రీమ్ అంటే సరిపోదురా. డ్రీమ్ నెరవేర్చడానికి కష్టపడాలి, మోసాలు చేయకూడదు. దొంగ నా కొడక, చెప్పు నీ కూతురికి, దాని అమ్మకు కూడా చెప్పు. మోసాలు చేస్తే చివరికి కారాగృహమే ప్రాప్తిస్తుంది. శీఘ్రమేవ కారాగృహ ప్రాప్తిరస్తు. మాట పొల్లు పోదురా నా కొడక, గాడిద బొక్క నా కొడక.